శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం. ఇక్కడ విఘ్న ఉపశాంతికి విష్ణువుని ప్రార్థిస్తున్నట్టుగా ఉంది. శుక్ల అంబరధరం తెల్లటి వస్త్రములను ధరించినటువంటి వాడు, శశివర్ణం చంద్రుని యొక్క కాంతి వంటి వర్ణము కలిగినటువంటి వాడు, చతుర్భుజం నాలుగు భుజములు కలిగినటువంటి వాడు, ప్రసన్న వదనం ప్రసన్నమైనటువంటి వదనం కలిగినటువంటి విష్ణు. ఇక్కడ శ్రీ మహావిష్ణువు అంటే ఇక్కడ సర్వవ్యాపి అయినటువంటి విఘ్నేశ్వరుని అని చెప్పుకోవచ్చు, లేదా శ్రీ మహావిష్ణువు అని చెప్పుకోవచ్చు. ధ్యాయే సర్వ విఘ్న ఉపశాంతయే, సమస్తమైనటువంటి విఘ్నముల యొక్క శాంతి కొరకు శ్రీ మహావిష్ణువుని లేక గజానుని మనం ధ్యానం ధ్యానం చేస్తున్నామని వస్తుంది. వ్యాసం, వ్యాస మహర్షిని ఆయన ఎటువంటి వాడో చెప్పుకొస్తున్నారు. వశిష్ఠ నప్తారం, వశిష్ఠుని యొక్క ముని మనవడు, నప్త అంటే ముని మనవడు. శక్తే పౌత్రం, శక్తి మహర్షి, వశిష్ఠుని యొక్క జ్యేష్ఠ కుమారుడి పేరు శక్తి. ఆ శక్తి మహర్షి యొక్క పౌత్రుడు, శక్తి మహర్షికి పౌత్రుడైనటువంటి అకల్మషం, ఏ రకమైనటువంటి కల్మషము, కల్మషం అంటే మనోవాక్కాయ కర్మల్లో ఏ రకమైనటువంటి దోషము లేనటువంటి, అంటే శుద్ధమైనటువంటి అన్ని రకముల కూడా అటువంటి పరాశరాత్మజం, పరాశర మహర్షి యొక్క పుత్రుడైనటువంటి, అంతవరకు కూడా ఈయన పైవారిని చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత వారే తర్వాత వారని చెప్తే శుకతాతం, శుక మహర్షికి తాత అంటే తండ్రి అని అర్థం అంటే శుకతాతం, శుక మహర్షి యొక్క తండ్రి అయినటువంటి తపోనిధి, తపోనిధి అయినటువంటి పదాలు చిన్న చిన్నవి, అటువంటి వ్యాసం, వ్యాస మహర్షికి వందే నమస్కారం. అంటే ఇక్కడ ఇది గురు పరంపరను ఎంతని కూడా సూచించేటటువంటిది. తర్వాత వ్యాసాయ విష్ణు రూపాయ అంటే వ్యాస మహర్షి అంటే శ్రీ మహావిష్ణువు అని అర్థం. వ్యాస రూపాయ విష్ణువే, ఇద్దరికి అభేదం. వ్యాస రూపంలోనే శ్రీ మహావిష్ణువు. నమో వై బ్రహ్మనిధయే, బ్రహ్మ అంటే వేదం అని అర్థం చేసుకుంటే వేదనిధి. ఏం చేతంటే సమస్త వేద వాంగ్మయాన్ని, సమస్త వేద మంత్ర రాశిని ఆపోసన పట్టి తర్వాత వాటిని విభజన చేయగలిగినటువంటి మహానుభావుడు కనుక ఆయన వేదనిధి. ఆ వేదనిధి అంటే బ్రహ్మనిధయే. వాసిష్ఠాయ, వశిష్ఠుని యొక్క వంశంలో పుట్టినటువంటి నమో నమః, అటువంటి వ్యాస మహర్షికి నమస్కారం. ఇవన్నీ చిన్న చిన్న పదాలే, కానీ ఒక్కసారి చెప్పుకుంటూ వెళదామని. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. ఇవన్నీ కూడా ఇక్కడ శ్రీ మహావిష్ణువు వర్ణిస్తున్నది. అంటే ఎటువంటి వాడంటే సర్వజిష్ణవే, సమస్తమును జయించినటువంటి వాడు. ఇంకా ఎటువంటి సత్ సదైక రూపాయ, సదా ప్లస్ ఏక సదైక, సదా ఎల్ల ఎల్లప్పుడూ కూడా ఒకే రూపమును, సర్వదా ఎల్లప్పుడూ కూడా ఏకరూప రూపాయ ఒకే రూపమును ధరించి ఉండి, అంటే అతనిలో ఏ రకమైనటువంటి మార్పులు లేవు అని చెప్పడానికి. అదే మాటకి అవికారాయ ఏ రకమైనటువంటి వికారములు లేవు, శుద్ధాయ పరిశుద్ధమైనటువంటి వాడు, నిత్యాయ శాశ్వతమైనటువంటి వాడు. ఇటువంటి ఈ లక్షణములు కలిగినటువంటి శ్రీ మహావిష్ణువుకి నమస్కారం. తర్వాత యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభ విష్ణవే. యస్య స్మరణ మాత్రేణ ఎవని యొక్క స్మరించుట చేతముతే మాత్రమే జన్మ సంసార బంధనము అంటే జ జరా మరణ వృత్తము, జన్మ మరణ వృత్తం ఏదైతే ఉందో, జన్మ అంటే పునర్జన్మ, మళ్ళీ ఈ సంసారము, మళ్ళీ ఆ ఈ బంధము నుండి విముచ్యతే విముక్తిని పొందుతారో, ఎవరిని స్మరిస్తేనే విముక్తిని పొందడం సాధ్యమవుతుందో అటువంటి తస్మై విష్ణవే, అటువంటి శ్రీ మహావిష్ణువుకి నమః. ఇంకా ఎటువంటి వాడు ప్రభ విష్ణువే, సర్వ సృష్టికారకుడు కూడా. ఇవన్నీ మామూలుగా మనకి తెలిసినటువంటి శ్లోకాలు అయినా ఒక్కసారి భాష్యం ప్రారంభిస్తున్నాం కనుక అర్థం తెలుసుకుందాం ఉద్దేశం పెట్టుకున్నాం కనుక ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాం. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. ఎప్పుడు కూడా సంస్కృతంలో ఒక సంప్రదాయం ఏంటంటే ఒక వాక్యాన్ని కానీ ఒక పదాన్ని కానీ లేకపోతే ఒక గ్రూప్ ఆఫ్ వర్డ్స్ కానీ మళ్ళీ రెండు సార్లు చెప్పినా లేదా మూడు సార్లు ఎప్పుడైనా చెప్పినా అది ఫైనల్, అందులో ఇంక ఏ రకమైనటువంటి డిస్కషన్ అవసరం లేదు, అది ఫైనల్ స్టేట్మెంట్ అని చెప్పడానికి శ్రీ మహావిష్ణువు సర్వ సృష్టికారకుడు అని చెప్పడానికి ఇక్కడ ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. ఇవన్నీ మనకి వ్యాస మహర్షికి సంబంధించినటువంటి శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి ప్రార్థన శ్లోకాలు మనకి పరంపరలో వస్తున్నటువంటివి. ఇక్కడ ఇంకా శంకరాచార్యులు వారి భాష్యాన్ని రాస్తూ ఇక్కడ వారు అందిస్తున్నటువంటిది, వారు సచ్చిదానంద రూపాయ కృష్ణాయ అక్లిష్టకారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. ఇక్కడ కృష్ణాయ అంటే శ్రీ మహావిష్ణువుకి ఎటువంటి వాడు, సచ్చిదానంద రూపాయ, మూడు ఇందులో ఉన్నాయండి, సత్ ప్లస్ చిత్ ప్లస్ ఆనందము, ఆ మూడు కలిసినటువంటి సత్యము అంటే సత్ అంటే శాశ్వతంగా అన్ని అవస్థలలోనూ అన్ని కాలముల్లోనూ, అంటే భూత భవిష్యత్ వర్తమానముల్లోనూ స్వప్న జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థల్లోనూ ఇంకా తురి అవస్థలు ఏవైతే ఉన్నాయో అన్నిటిలోనూ కూడా శాశ్వతంగా ఎప్పుడూ ఉండేటటువంటి వాడనే పదం మొట్టమొదటి సత్ అనేటటువంటిది. చిత్ జడ పదార్థం కాదు, చైతన్య స్వరూపుడు ప్లస్ ఆనంద రూపుడు, ఈ మూడు కలిసినటువంటి పెద్ద ముద్ద ఎవరంటే శ్రీ మహావిష్ణువు. అక్లిష్టకారిణి, ఇక్కడ అక్లిష్ట క్లిష్టం అంటే కొంచెం కఠినం అని అనుకుంటూ ఉంటాం.
కానీ ఇక్కడ ఏంటంటే ఏ రకమైనటువంటి సమస్య అక్లిష్టం, కృష్ణాయ ప్లస్ అక్లిష్టకారిణే. ఇక్కడ అక్లిష్టకారిణి అంటే మోక్షప్రదుడు అని అర్థం చెప్పారు. అంటే ఆయనకి ఈ ఏ రకమైనటువంటి క్లేశములు లేవు ఆయనకి. మనకి కూడా ఏ రకమైనటువంటి క్లేశములు లేకుండా ఉండాలంటే, అంటే ఈ జన్మ మరణము జర వృద్ధాప్యము ఇంకా తర్వాత మళ్ళీ పునర్జన్మ, ఇటువంటి సమస్యలు ఏమీ లేకుండా ఉండాలంటే మోక్షం ఒకటే దారి. ఆ మోక్షాన్ని ఇచ్చేటటువంటి వాడు అక్లిష్టకారిణే. ఇంకా ఇటువంటి వాడు వేదాంత వేద్యాయ, వేదాంతముల చేత మాత్రమే తెలుసుకున్నట్టుకు సాధ్యమైనటువంటి వాడు. ఉపనిషద్దు వాక్యముల చేత, వేదాంతములు అంటే ఉపనిషద్దు వాక్యములు, వాటి చేత మాత్రమే తెలుసుకోబడేటటువంటి బుద్ధి సాక్షిణే. ఎంచేతంటే మామూలుగా జాగ్రత్త స్థితిలో మనకి కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి అన్నీ కూడా మెరుపుగా ఉంటాయి. అదే స్వప్నావస్థలోకి వెళ్ళేప్పటికీ కర్మేంద్రియాలు నిద్రపోతుంటాయి, జ్ఞానేంద్రియాలు మెరుపుగా ఉంటాయి, మనస్సు బుద్ధి కూడా ఉంటుంటాయి. అదే అక్కడికి తర్వాత స్థాయిలోకి వెళ్ళేప్పటికీ అక్కడ మనకి మనసు కూడా వెళ్ళి పడుకుంటుంది, బుద్ధి మాత్రమే ఉంటుంది. ఆ బుద్ధి కూడా దానికి సాక్షిగా పోతా ఉండేటువంటి ఆత్మభావం ఏదైతే ఉందో అది బుద్ధి సాక్షినే. ఆత్మస్వరూపంలో ఉండేటటువంటి గురవే, జగద్గురు అయినటువంటి పరమాత్మకి నమస్ నమః నమస్కారం. అయితే శ్రీ మహావిష్ణువు చేసుకున్నాక కృష్ణద్వైపాయనం వ్యాసం. అసలు ఈ వ్యాస మహర్షి యొక్క అసలు పేరు ఏమిటి? ఆయనకి రెండు పేర్లండి, సాత్యవతేయుడు, తర్వాత కృష్ణద్వైపాయనుడు. ఈ కృష్ణద్వైపాయనుడు అనే పేరు కలిగినటువంటి వ్యాసం, వ్యాస మహర్షిని ఇంకా ఇటువంటి వాడు సర్వభూత హితేరతం, సమస్తమైనటువంటి జీవరాశుల్లోనూ కూడా వాటి యొక్క క్షేమమే కోరికగా కలిగినటువంటి వాడు. అటువంటి వాడు అయినటువంటి వ్యాస మహర్షి. ఇంకా ఇటువంటి వాడు వేదాబ్జ భాస్కరం, వేదములు అనేటటువంటివి కనుక కమలములను అనుకుంటే ఆ కమలములను వికసింపచేసేటటువంటి భాస్కరుడు సూర్య భగవానుడు ఈయన. అటువంటి వాడు. అంతేకాదు శమాది నిలయం, శమము దమము ఏవైతే మహర్షులకి ఈ వేదాంత విద్యకి ప్రాథమికమైనటువంటి ఉన్నాయో ఈ షట్కం అంతా కూడా ఉండేటటువంటి ఈ మహానుభావుడైన మునిం, మౌనముగా ఉండేటటువంటి వాడు. అవసరం వస్తేనే మాట్లాడతారు, నిత్యము కూడా మౌనంగా ఉన్నా వాడు చేసేటటువంటి సందేశాలు అందుతూనే ఉంటాయి. అటువంటి ఆ మహానుభావుని యొక్క అనుగ్రహం మనం కోరుకుంటూ మనందరికీ కూడా శాశ్వతమైనటువంటి సుఖాన్ని ఆ పరమాత్మని అంది మనకి అనుగ్రహించవలసిందిగా ప్రార్థించుకుంటూ ఇంకా మనం ముందరకు పెడుతున్నామండి. సహస్రమూర్తే పురుషోత్తమస్య, పురుషోత్తముడైనటువంటి ఈ పురుషోత్తముడనే పదం మనకి భగవద్గీతలో పురుషోత్తమ ప్రాప్తి యోగంలో వస్తుందండి. అక్కడ పురుషోత్తమ లక్షణం ఏమిటో అక్కడ చెప్తారు, తర్వాత చూస్తాం ఆ పదం. సహస్రమూర్తే, సహస్ర అంటే వెయ్యి అని అర్థం కాదండి, వేలాది అంటే అనంతమైనటువంటి రూపములు ధరించినటువంటి ఆ పరమాత్మ యొక్క సహ ఇంకా ఇటువంటి వాడు సహస్ర నేత్ర ఆనన పాద బాహో, సహస్ర వేలాది నేత్రములు కలిగినటువంటి వాడు, వేలాది ముఖములు కలిగినటువంటి వాడు, వేలాది పాదములు కలిగినటువంటి, వేలాది బాహువులు కలిగిన, వేలాది అంటే అక్కడ వేలు వెయ్యి రెండు వేలు కాదు, అనంతమైన అని అర్థం తీసుకోవాలండి. మనకి ఇక్కడ వెంటనే పురుష సూక్తం గుర్తుకొస్తుందండి. ఇక్కడ అటువంటి ఇక్కడ పురుష అంటే ఒక్కొక్క పదం వాడుతున్నారంటే వెనకాల ఏ గ్రంథంలోనో ఆ పదం ప్రశస్తమైనటువంటి పదం అది మాత్రమే శంకరులు వాడతారు. సహస్రనామ్నాం స్తవనం ప్రశస్తం, సహస్రనామ్నాం వెయ్యి పేర్ల యొక్క స్తవనం స్తోత్రమును ఇంకా ఎటువంటి ఉచ్యతే జన్మ జరాది శాంతి, ఈ జన్మ వృద్ధాప్యము ఆది మొదలైనటువంటి అంటే మనకి ఈ జన్మ జనన మరణ వృత్తం ఏదైతే ఉందో మనం ఎందులో ఈ సంసారంలో శాశ్వతంగా చిక్కుకుపోయి ఉన్నామో అది ఉపశమించడం కొరకు ప్రశస్తం నిరుచ్యతే. నిరుచ్యతే అంటే నితాంతం ఉచ్యతే, చాలా విస్తారముగా ఇక్కడ చెప్పబడుతుంది అని ఇప్పటికీ శంకరులు గ్రంథానికి ప్రారంభంలో శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చేశారు. ఈ గ్రంథకర్త అయినటువంటి గ్రంథానంతని కూడా సంకలనం చేసినటువంటి మనకి ముఖ్యంగా అందించినటువంటి భాగవతంలో మహాభారతంలో ఇది విష్ణు సహస్రనామ స్తోత్రం అనేటటువంటి భాగాన్ని మనకి అనుశాసన పర్వంలో వస్తుంది. ఆ భాగాన్ని మనకి అందించినటువంటి వ్యాస మహర్షిని ఆయన నమస్కారం చేసి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఇంకా ముందరకు వెళ్తాం.